క్రీస్తునందు ప్రియమైన దైవ జనాంగమా, నా పేరు పాస్టర్ PASUPULETI PETER. నేను దేవుని సేవకుడను. ఎలాగున్నారు? క్రమముగా దేవుని వాక్యాన్ని వింటున్నారా? వ్యక్తిగతంగా ప్రభుతో మాట్లాడుతూ ఉన్నారా? ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మిమ్మల్ని స్వస్థపరచువాడై ఉన్నాడు. ఈ దివ్య సత్యాలు మీరు వినటమే కాదండి, మీ బంధువులకు స్నేహితులకు కూడా పరిచయం చేయండి. ప్రభు వారిని కూడా ఆదరించి స్వస్థపరుస్తాడు. ఆయన మాట ఎలా పనిచేస్తున్నది? నిజమే, ఆయన మాట జీవం కలిగినది, స్వస్థపరిచేది. ఆయన మాట సెలవీయగా చీకటి శక్తులు, దెయ్యాలు వణుకుతూ ఉన్నాయి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఐదు నుండి మనం ధ్యానిస్తే, ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వానిని స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి అన్నాడు, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. చూచారా ప్రియులారా, రోమా సామ్రాజ్యంలో ఇతను ఒక శతాధిపతిగా ఒక అధికారానికి లోని వా లోనైన వాడై వర్క్ చేస్తూ ఉన్నాడు. తన అధికారము కంటే యేసు సామ్రాజ్యం గొప్పది అని విశ్వసించాడు. యేసు మాటలలో జీవమున్నదని నమ్మాడు. ఆదికాండము మొదటి అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తే, దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. చీకటిలో శూన్యంలో దేవుడు వెలుగును చేశాడు. ప్రియమైనటువంటి వారలారా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని శతాధిపతి విశ్వసించాడు. గుణమహాత్మ్య వ్యక్తి గుణగణాలలో యేసు ప్రభు గొప్పవాడు. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఆయన గుణగణాలలో ఆయనకు ఆయనే సాటి. ఆయన యందు ఈ శతాధిపతి తలవంచాడు, విశ్వసించాడు. నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడును కాను అన్నాడు. ఈ శతాధిపతి కూడా ఒక అధికారానికి లోనైన వాడే. నేను ఒకనిని పొమ్మంటే పోవును, ఒకనిని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చెయ్యి అంటే చేస్తాడు అని చెప్పాడు. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడ్డాడు. వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నేను ఎవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నాడు. నిజమే, శతాధిపతి యొక్క విశ్వాసాన్ని ప్రభు మెచ్చుకున్నాడు. వెళ్ళు, నీ దాసుడు స్వస్థత పొందుకుంటాడు అని ప్రభు పలికాడు. క్రీస్తునందు ప్రియ శ్రోత, ఆలకిస్తున్నావా? యేసు ప్రభు రోగి దగ్గరికి వెళ్ళాడా? వెళ్ళలేదు. రోగి యేసు ప్రభు మాటలు విన్నాడా? వినను లేదు. మరి ఎలా స్వస్థత పొందుకున్నాడు? దేవాతి దేవుడు గొప్పవాడు, శూన్యములో వెలుగును రప్పించిన వాడు మన దేవుడు. నేను సర్వశక్తి కలిగిన వాడను అన్నాడు అబ్రహాముతో. ఆయనకు అసాధ్యమైనది లేదు. ప్రియమైన వార్లారా, రోగికున్న రోగం యేసు మాటను రిసీవ్ చేసుకుంది. రిసీవ్ చేసుకొని ఆ రోగితో చెప్తుంది, నీ ఒంటిలో నీ దేహములో ఇక నేను ఉండటానికి నాకు అధికారము లేదు, నేను వెళుతున్నానని చెప్పేసింది. ప్రియులారా, యేసు మాట పలకగా యేసు తన జీవితంలో ప్రియులారా ఎటువంటి కార్యమునైనా చేయగలడు. మన జీవితాలలో యేసు మాట అద్భుతాలను చేస్తుంది. ఆ దాసుడి యొక్క జీవితంలో యేసు చేసిన కార్యము అంతింత కాదు, అద్భుతమైన కార్యం. క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క మాటను సంపూర్ణంగా మనం వినాలి, లోబడాలి. వాక్యానుసారంగా జీవించుచున్నప్పుడు ప్రభువు మనల్ని బలపరుస్తాడు. ఆర్థిక సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, ప్రియులారా ఉద్యోగ సమస్య అయినా, వివాహాలైనా, గర్భఫలాలైనా, ఏ సమస్య నీ జీవితంలో ఉండి నిన్ను ఇబ్బందికి గురి చేస్తుందో ఆ సమస్య మీద యేసు మాట ప్రభుత్వం చేస్తుంది, అధికారం చూపిస్తుంది. దేవుడు తన వాక్కును పంపించి నీ సమస్య నుండి విడిపిస్తాడు, రక్షిస్తాడు. ఇట్టి యేసును నీ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా అంగీకరించావా? అయితే యేసు నీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా మా ప్రభు, మా శ్రోతలను దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యం ద్వారా వారి జీవితాలను మలచండి, అద్భుతమైన రీతిగా ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరము నీ మహిమలో తీర్చి పరలోక సంబంధమైన ప్రతి దీవెన ఇచ్చి ఆశీర్వదించి మహిమ పొందమని మా రక్షకుడగు యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఒకటే కోరిక నీతో ఉండాలని, ఒకటే నా శ్వాసగా నీకై బ్రతకాలని. ప్రభువా ప్రభువా నీ సుందర మోమును చూడాలని, నీ సుందర మోమును చూడాలని. ఒకటే కోరిక నీతో.